ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, yoga vasistham నిర్వాణ ప్రకరణము 515వ భాగం. వశిష్ఠ మహర్షి ఉపదేశం కొనసాగుతోంది. అంటున్నారు, రామా విను, జ్ఞాత జ్ఞానం గేయం అనేటువంటి త్రిపుటి. జ్ఞాత తెలుసుకునేవాడు, గేయం తెలుసుకునేటువంటి పదార్థం వస్తువు, జ్ఞానం దృష్టి తెలుసుకునేటువంటి దృష్టి. ఈ జ్ఞాత జ్ఞానం గేయం అనేటువంటి మూడు త్రిపుటి అంటాం అనమాట. ఈ త్రిపుటిని నువ్వు ఒక్కటిగా చూడంటే చూచేవాడు, చూచేటువంటి దృష్టి, చూచే పదార్థం మూడు ఒకటే అనేటువంటి భావనతో నువ్వు ఆత్మలో మూడింటిని ఒకటిగా చేయంటే మూడు ఒకటే. చూచేవాడు, చూడబడే పదార్థం, ఎదురుగా ఉన్న పదార్థము, చూచేవాడు, ఆ దృష్టి మూడు కూడాను ఒక్కటే, ఒకే ఒక ఆత్మ చైతన్యము, అది ఆత్మ చైతన్యము, అది ఒక్కటే అనే భావనతో ఆత్మలో నువ్వు ఒక్కటిగా చేసి శాంతమైనటువంటి ఆత్ముడవై, శాంతాత్ముడవై గనక నీవు ఉన్నట్లయితే సుఖాన్ని దుఃఖాన్ని మొదలైన వాటిని కూడా నీ స్వరూపంగానే నువ్వు చూడగలిగితే, సుఖమైనా దుఃఖమైనా ఏ ప్రతిదీ నాలో కలిగే ప్రతిదీ కూడాను నా స్వరూపమే అనేటువంటి భావంతో కానీ చూడగలిగితే ఇక నీవు మళ్ళీ తిరిగి ఈ సంసార జంజాటంలో పడేటువంటి అవకాశమే ఉండదయ్యా. ఎందుకంటే ఈ సంసారం ఉదయించడం కానీ అస్తమించడం కానీ పుట్టడం కానీ అది లయం కావడం కానీ సంసారం అనేది కేవలం చిత్తం వల్లనే, మనస్సు వల్లనే జరుగుతుంది. మనోరాజ్యం ఇది, మనస్సు యొక్క సృష్టి ఈ సంసారం అనేది. అర్థమవుతుందా? కాబట్టి ఈ మనస్సు వలననే ఈ సంసారం ఉదయించడమైనా నశించడమైనా, అంటే ఈ మనస్సు అనేటువంటి ఈ ఉపకరణంతోనే అటు నీవు సంసారాన్ని లయం చేసుకోవచ్చు, లేదా సంసారంలో మునిగిపోనవచ్చు అంటున్నారు వశిష్ఠ మహర్షి. కాబట్టి నీవు ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నది నేను చెప్తా విను. ఏం చేయాలంటున్నాడు? వాసనలని, ప్రాణవాయువుని నిరోధించు అంటున్నాడు.
తద్వారా మనసును విషయశూన్యం గావించు అంటాడు. వాసనలను నిరోధించడం అంటే ఏంది? వాసనలు ఎక్కడుంటాయి? మనసు అంటే ఏంటి? ఆలోచనలే. ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? వాసనల నుంచి వస్తాయి. వాసనలు లేనట్లయితే ఆలోచనలు రావు. ఆలోచనలు లేకపోతే మనసు అనేది ఉండదు. ఇక ప్రాణం ఉంది. ఆడుండే జీవుల్లో ఉన్నటువంటి జీవుడిని ఇబ్బంది పెట్టేటి రెండు కూడాను మనసు ప్రాణమే. మనసుని వాసన లేకుండా చేసుకో, ప్రాణవాయువుని నిరోధించు, ప్రాణ చలనాలని నీవు నిరోధించు. ఎప్పుడైతే నువ్వు ప్రాణాన్ని గన నిరోధిస్తావో ప్రాణం మీద నీకు పట్టు ఉంటుందో, ప్రాణాన్ని ఆధారంగా చేసుకుని మనోచలనం కూడా ఉంటుంది. మనసు కూడా ప్రాణాన్ని ఆధారం చేసుకునే చలిస్తూ ఉంటుంది. నువ్వు ప్రాణాన్ని కనుక కట్టడి చేసినట్లయితే మనసు యొక్క పనితీరును కూడా నిరోధించగలవు. అప్పుడు తద్వారా ఏం జరుగుతుందంటే ఇక విషయాలు లేకుండా మనసు అమనస్కం అవుతుంది, విషయశూన్యంగా మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రాణం ఉదయము లయముల వల్లనే సంసారం యొక్క ఉదయం లయము జరుగుతుంది. ప్రాణం అంటే చలనం వల్లనే, ఆత్మలో జ్ఞానంలో చలనం లేకపోతే ఇక అది పరమాత్మ స్వరూపమే. ఎప్పుడైతే జ్ఞానంలో చలనం కలుగుతుందో, స్పందనం కలుగుతుందో అప్పుడు సంసారం ఉదయిస్తుంది. అటువంటి సంసారం ఉదయించడమైనా లయించడం అనేది ఎక్కడ జరుగుతుంది? చలనం. చలనం ఎక్కడ? ప్రాణ చలనం గనకన నిరోధించబడినట్లయితే నీకు సంసారం ఉదయం ఉండదు, లయము ఉండదు. కాబట్టి ప్రాణ చలనాన్ని నిరోధించు, అటువంటి అర్చన చేయవయ్యా. అట్లాగే ఇంకొకటి కూడా నువ్వు చేయాల్సి ఉంటుంది. ఏంటది? అజ్ఞానం యొక్క ఉదయాస్తమానాలు ఏముంటూ ఉన్నాయో, అజ్ఞానం అంటే అవిద్య వలననే ఈ యొక్క ఏది మా కర్మలు అనేటివి పుడుతుంటాయి, పోతుంటాయి. అజ్ఞానం యొక్క ఉదయాస్తమానాల మీద ఈ యొక్క కర్మలు ఉదయాస్తమానాలు ఆధారపడి ఉంటాయి అంటున్నాడు. అవిద్య అనేది పోయినట్లయితే కర్మలు అనేవి ఉండవు. ఎందుకంటే అవిద్య అంటే ఏంది? అవిద్య అంటే అజ్ఞానం అంటే ఏంది? ఆ వాసనలు, ఆ కర్మఫలాలతో కూడిన కారణ శరీరమే అవిద్య అంటాం. ఎప్పుడైతే వాసనలు వెళ్ళిపోతాయో కర్మలు పోతాయి, కర్మలు లేకపోతే కర్మ ఫలాలు పోతాయి. అప్పుడు కర్మలు ఉదయించవు. అదేవిధంగా ఇక లయమే, కర్మలకు లయమే అక్కడ తప్పదు. కాబట్టి అటువంటి అజ్ఞానాన్ని నువ్వు పోగొట్టుకో, అవిద్యను పోగొట్టుకో. అవిద్య అంటే ఏంది అసలు? అజ్ఞానం అంటే ఏంది? ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడం, వాసనలతో లోన ఉన్నటువంటి వాసనల వలన ఏంటంటే ఆ ఆవరణ విక్షేపణలు ఏర్పడి ఆ యొక్క ఆత్మస్వరూపాన్ని మర్చిపోవడమే అవిద్య యొక్క ఫలితం అన్నమాట. అటువంటి అవిద్యని, అజ్ఞానాన్ని గురువు యొక్క, శాస్త్రం యొక్క వచనాల బాగా ఆలకించి వాళ్ళ సాయంతో ప్రయత్నపూర్వకంగా ఆ విద్యను, అజ్ఞానాన్ని నశింపజేసుకోవయ్యా అంటూ ఉపమానం చెప్తున్నాడు. రామా, ఈ గాలికి ధూళి లేస్తుంది ఆకాశంలో. ఆకాశంలో ఆ ఆకాశం నిజంగా మలినం అంటది దానికి, కానీ ఈ గాలి వలన ఆకాశం ధూళితో మలినమైనట్లుగా కనిపిస్తుంది, కదులుతున్నట్టు కనిపిస్తుంది. నిజంగా కదలిక లేదు, ఆ గాలికి ఆకాశానికి ఏది అంటదు. అలాగే ఈ చిత్తంలో ఉండేటువంటి స్పందం వలన ఈ సంసారం అనేటువంటి అనర్థం సంభవిస్తుంది. ఇంకా ఇప్పుడు ఒక సూర్యుడి యొక్క కాంతి పడ్డప్పుడు ఆ గోడకున్న రంగు మనకు తెలుస్తుంది. ఆ కాంతిలోనే మనము, ఆ సూర్యకాంతిలోనే ఆ గోడ యొక్క రంగుని మనం తెలుసుకున్నట్లు దృశ్య దర్శనాల యొక్క సంబంధం వలననే ఈ జగత్తు కనిపిస్తుందయ్యా. ఆ దృశ్యానికి దర్శనానికి రెండు గన సంబంధం లేనట్లయితే జగత్తును ప్రకాశింపజేసేటువంటి ఈ సంవిత్ ఉందే, ఈ మనసు ఉందే, ఇది చిత్రంలోని మనుషుని హృదయంలాగా అది ఏమైపోతుంది? ఎటువంటి బొమ్మలో ఒక పెద్ద ఆర్ట్లో ఒక మనిషి ఉంటాడు అనుకో, వాడి గుండె కొట్టుకుంటుందా? కొట్టుకోదు కదా. కాబట్టి వాడి మనసులో ఏమైనా భావాలు, ఆ బొమ్మ మనసులో భావాలు ఉంటాయా? ఉండవు కదా, ఉత్పన్నం కావు కదా. అలాగా ఉంటుందయ్యా. కాబట్టి ఈ చిత్త స్పందం వల్ల కలిగేటువంటి మాయ, ఆ చిత్త స్పందంగా లేకపోతే, ఆ కదలిక కనుక లేకపోయినట్లయితే అది ఆ చిత్తము ఆ జ్ఞానంలో లయమైపోతుందయ్యా, మనసు లయమైపోతుంది. ఎలాగైతే నీరు చలించడం వల్ల ఏది ఏర్పడదు, అల ఏర్పడుతుందో, నీరు కానీ చలనం లేకుండా ఉంటే అక్కడ అల ఎలా ఏర్పడదు. చిత్తం కనుక స్పందించకపోతే ఇక ఆ జ్ఞానము ఇంకా అలాగే స్టాండ్ స్టిల్గా ఉంటుంది. అదే పరమాత్మ యొక్క స్వరూపము. కాబట్టి ఈ చిత్తాన్ని నిస్పందం చేయాలయ్యా, స్పందం లేకుండా చెయ్యాలా. ఎలా చేస్తాం నిస్పందం అంటే వాసనలను త్యజించడము, జ్ఞానాన్ని పొందడం వలన, లేక ప్రాణ నిరోధం. మూడు మాటలు చెప్పాడు ఇక్కడ. వాసనలను పూర్తిగా నాశనం చేసుకోవడం వల్ల చిత్తం కదలదు. రెండోది జ్ఞానాన్ని జ్ఞానం అంటే ఏంది? జ్ఞానంలో ఏమాత్రం అలజడి లేకుండా, అలాగే వర్తమానంలో అలాగే జ్ఞానంలో ఏమాత్రం చేత్యం లేకుండా ఉంటే అప్పుడు కూడా చిత్తం నిస్పందం అవుతుంది. ఇకపోతే ప్రాణం నిరోధించడం, ప్రాణం ఎప్పుడైతే నిరోధిస్తావో మనసు కూడా నిరోధించబడుతుంది, అప్పుడు కూడా నిస్పందం అవుతుంది. మూడు రకాలుగా నిస్పందం అవ్వచ్చు.
కాబట్టి ఆ జ్ఞానంలో కలిగేటువంటి స్పందాన్ని నిరోధిస్తే, కదలికనిగా నిరోధిస్తే ఇక ఆ చిత్తము ఏమైపోతుంది? అచిత్తం అయిపోతుంది. ఇక అచిత్తం అంటే మనసు అమనస్కం అయిపోతుంది, మనసు అనేది లేకుండా పోతుంది. అదేనయ్యా పరమపదం అంటే. మనసులో స్పందం లేకుండా ఉండడం, చలనం లేకుండా ఉండడం, తొణుకు లేకుండా ఉండడం, ఏమాత్రం కదలిక లేకుండా జ్ఞానంలో ఉన్నట్లయితే అప్పుడు మనసు ఏమవుతుంది? అమనస్కం అవుతుంది. ఆ స్థితి పరమపదం అంటాము. అటువంటి అప్పుడు పొందే సుఖం, ఆ చిత్తం లేనప్పుడు, మనసు అమనస్కమైనప్పుడు, మనసు లేనప్పుడు కలిగే సుఖం ఉందే, అది ఎట్లా అర్థం? అకృత్రిమమైనది అంటాడు. కృత్రిమంది కాదయ్యా, అది బ్రహ్మానందం, అది సహజంగా ఏర్పడేటువంటి ఆనందం అయ్యా అది. ఇప్పుడు ఒక ఎడారిలో పెద్ద మంచు గృహం ఎక్కడైనా ఊహించగలమా? కాబట్టి ఆ ఎడారిలో మంచు గృహాన్ని ఎలా మనం ఊహించలేమో, అలాగే స్వర్గము మొదలైనటువంటి లోకాల వలన కలిగేటువంటి ఆనందాన్ని మనం ఈ బ్రహ్మానందంతో పోల్చలేము. కాబట్టి ఒకటే తెలుసుకోవయ్యా, చిత్తం శమించడం వల్ల, చిత్త అమనస్కం స్థితి రావడం వల్ల కలిగే సుఖం ఉంది చూసావు, అది అనంతమైన సుఖం సుమాది. అది మాటలకు, పలుకులకు, వర్ణనకు గోచరించేది కాదయ్యా. దానికి క్షయం కానీ ఉదయం కానీ అనేవి ఉండవు ఆ అనంతమైనటువంటి ఆనందానికి. కాబట్టి ఎలా ఇది అనుభవానికి వస్తుందంటే తత్వబోధ వల్ల అది చిత్తం ఎప్పుడు కూడాను ఆ రకమైన స్థితికి వచ్చి అమనస్క స్థితిని పొందడానికి తత్వం మార్గమయ్యా. తత్వబోధ వల్ల చిత్తం అంతమవుతుంది రామా అంటూ ఇంకా చెప్పాలంటే రామా, ఈ జ్ఞాని చిత్తం అసలు జ్ఞానికి ఉన్నటువంటి ఒకవేళ మనసు జ్ఞాని అంటే ఇక్కడ జ్ఞాని అంటే జీవన్ముక్తుడు అనుకోవాలన్నమాట. ఆ మనసు మనసు కాదయ్యా, అది సత్వం అయిపోతుంది. సత్వం అంటాం దాన్ని, మనసు మనము. ఇప్పుడు ఏం ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే అక్కడ తామ్రము సువర్ణం అంటే రాగి బంగారు. ఇప్పుడు ఆ నానార్థాల భేదం పొందినటువంటి ఆ తామ్రము సువర్ణము, ఇప్పుడు ఏమైందంటే ఆ రాగే బంగారుగా మారిందనుకో, ఏదో పరసుబెత్తో దేంతో అల్ప స్థాయి అయినటువంటి ఆ మూలకం ఆ విలువైనటువంటి బంగారుగా మారిందనుకో, అలాగా తత్వబోధ వల్ల ఆ చిత్తత్వం నశించేసి సత్వత్వం దానికి అలవడుతుంది ఆ జ్ఞానికి. కాబట్టి వచ్చా బ్రహ్మమే మనకి ప్రపంచంగా మారి కనిపిస్తుంది. ఇదే మాట ఎక్కడ ఇచ్చినా అదే చెప్తుంటారు, ఈ బ్రహ్మమే పరమాత్మే ప్రపంచంగా మారి కనిపిస్తున్నాడయ్యా.
అది సత్యమయము, సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఆ యొక్క అంతా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ చైతన్యమే ఆ పరమాత్మే, అంతా ఉన్నదంతా పరమాత్మే. ఈ మనసును చూసావు, ఈ మనస్సు కల్పించేటువంటి వస్తువులు నిజానికి వాస్తవానికి మనసు కల్పించే వస్తువులు లేవు, మనసు కల్పించే ప్రపంచం లేనే లేదు. మనసు ఆ ఇంద్రియాల ద్వారా ఆ పదార్థం మీద పడి మనకు ఆ పదార్థాలు గోచరిస్తున్నాయి, కానీ నిజానికి మనసు మనోసృష్టిది అసలు నిజంగా అవి లేనే లేవు. వాస్తవానికి ఉన్నది బ్రహ్మమే. బ్రహ్మము తప్ప మరొకటి ఈ సృష్టిలో వేరొకటి రెండవ పదార్థం లేనే లేదు రామ అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి.